ఐపీఎల్లో mumbaiindians వాళ్ళు స్టార్ ప్లేయర్స్ని తీసుకొని కప్పులు కొడుతూ ఉంటారు అని అంటూ ఉంటారు కదా, వాళ్ళకి నేను ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు టీమిండియా తరఫున స్టార్స్ ఎవరైనా ఉన్నారు అంటే జస్ప్రీత్ బుమ్రా అండ్ హార్దిక్ పాండ్యా. వీళ్ళంతా ఎవర్రా అంటే mumbaiindians తరఫున స్టార్స్ అది ఇది అని అంటుంటారు కదా. mumbaiindians ఎప్పుడు స్టార్ ప్లేయర్స్ని తీసుకోదు, ఒక ప్లేయర్ని తీసుకొని వాళ్ళని స్టార్స్ని చేస్తుంది. Number 1 Jasprit Bumrah. At the age of 20 అప్పుడు జస్ప్రీత్ బుమ్రా బేస్ ప్రైస్ ఐపీఎల్లో 20 ల్యాక్స్ మాత్రమే అప్పుడు ముంబై వాళ్ళు తీసుకున్నారు. అప్పుడు తనకున్న ఎక్స్పీరియన్స్ ఐపీఎల్లో 2 మ్యాచెస్ ఆడాడు, 3 వికెట్స్ తీసుకున్నాడు, 10 ఎకానమీ రేట్ ఉంది. సో జస్ట్ నార్మల్ ప్లేయర్ అప్పుడు తీసుకొని అతన్ని స్టార్గా తీర్చిదిద్దారు. Number 2 Hardik Pandya. At the age of 21లో ఐపీఎల్లో ముంబై వాళ్ళు తీసుకున్నారు. అప్పుడు అసలు ఐపీఎల్లో ఆడలేదు, ఇంటర్నేషనల్లో కూడా ఆడలేదు హార్దిక్ పాండ్యా. అలాంటి నార్మల్ ప్లేయర్ని తీసుకొని స్టార్ని చేశారు. ఇప్పుడైనా అర్థమవుతుందా, mumbaiindians ఎప్పుడు స్టార్ ప్లేయర్స్ని తీసుకోదు, ఒక ప్లేయర్ని తీసుకొని స్టార్స్ని చేస్తుంది. That's the power of mumbaiindians. And mumbaiindians fans ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి హిట్ మ్యాన్ అని.